కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతోందని, పూర్వ వైభవం వస్తుందని పార్టీ మండల అధ్యక్షులు రామచంద్రం తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం మల్యాల గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తుందన్నారు. ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ లేనిపోని ఆరోపణలు చేస్తుందన్నారు.
పార్టీ అధ్యక్షుడైన పిసిసి గారికి బొమ్మ వెంకన్న గారికి పిసి అధ్యక్ష పదవి వచ్చినందుకు మాకు చాలా చాలా తృప్తిగా ఉన్నాము. ఈరోజు నారాయణపేట మండలం నుంచి మించు ప్రమాణ స్వీకారానికి ఒక 200 మంది మీ నారాయణపేట మండలం నుంచి బయలుదేరుతున్నాము. దీనికి ఈరోజు గాంధీ భవన్లో చూసి హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గాని ఇప్పుడు గంట ఒక వితిన్ ఒక గంట ముందు నుంచి టీం కూడా కూర్చుంటే మా గాంధీ భవన్ ఏంది, మా ప్రజలు ఏంది అనేది ఏర్పడుతుంది. నిన్న మొన్న వచ్చిన కౌశిక్ రెడ్డి గారు మాటలు మాట్లాడేది ఇంతకుముందు కూడా గవర్నర్ కూడా ఇంత కూడా గవర్నర్ విలువ లేకుండా గవర్నర్ను కాగితాలు ముడ్డి కింద పెట్టుకోవడము. ఇవాళ ఆర్కేపూడి గాంధీ గారు కూడా మా కాంగ్రెస్ పార్టీ కానీ రాలేదు. ఆయన వచ్చి కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది అని కూడా దౌర్జన్యానికి ఎగవడం ఇది సరైన పద్ధతి కాదు. దీనికి తల కాంగ్రెస్ పార్టీ తల పెద్దది ముందుందని మాట్లాడుతూ తల దీనికి ఎవరు లేరు. ఆయన కూడా మీ కాంగ్రెస్ మీ టీఆర్ఎస్ పార్టీ అభిమానే, మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇవాళ మా పీసీసీ గారికి కలవాలని పోతున్నాము. చాలా బ్రహ్మాండంగా పోయి వచ్చినాక ఇక ఇక్కడ నుంచి మేము కూడా మాదేందో మీరు చేసినట్టుగా మేము చేయడం లేదు. మీరు ఎన్నో కేసులు పెట్టించారు, దళాలు పెట్టించారు, కొట్టిపించారు, ఎన్ని చేసారు, అరెస్ట్ చేయించారు. మేము ఎలాంటి అరెస్ట్ కానీ ఏది కానీ మేము చేయించలేదు. ఇక కూడా మేము అటువంటి ఆలోచన మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రాదు, అటువంటి రావు.